కట్టె పొంగలి ఈ కొలతలతో చేయండి, ఎంత బాగుంటుందో. మొదటగా ఓ కప్పు పెసరపప్పు, ఓ కప్పు బియ్యాన్ని తీసుకొని ఓ గంట సేపు బాగా నాననివ్వాలి. నానిన తర్వాత పెసరపప్పుని మరియు బియ్యాన్ని కూడా కుక్కర్లో వేసి దానికి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దాంట్లో ఇప్పుడు మనము 4 పెద్ద గ్లాసులతోటి వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత దీనికి దాంట్లో కొద్దిగా లిడ్ అయితే పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకున్న తర్వాత నేనైతే మొదటగా పాలకూర వేయటం మర్చిపోయాను. మధ్యలో మూత తీసేసి పాలకూర అయితే వేసాను. ఇప్పుడు పాలకూర కూడా కొద్దిగా వేసుకుంటే బాగా టేస్టీగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు పోపుకు కావాల్సిన దినుసులన్నింటినీ రెడీగా పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు, కరివేపాకు ఇవన్నీ పోపు దినుసులు అనమాట. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే ఈ కట్టె బొంగలకి టేస్ట్ ఎలా వస్తుందంటే నెయ్యి ద్వారానే టేస్ట్ వస్తుంది. చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అందుకనే మొదటగా నెయ్యి ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకున్న తర్వాత అల్లం తరుగును కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. అల్లం తరుగును కూడా వేసుకొని బాగా వేగనీయాలి. వేగిన తర్వాత దీంట్లో మిరియాలు కూడా వేసుకోవాలి. మిరియాలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొదటగా మనం పెట్టిన కుక్కర్ని కూడా తీసి చూడాలి. ఇప్పుడు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక దాంట్లోకి పొంగల్ రెడీ అయిన దాంట్లోకి ఈ పోపును ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేసి బాగా ఇలా కలియ తిప్పాలి. కలియ తిప్పిన తర్వాత ఇలా టేస్టీ టేస్టీ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పొంగల్కి మనము కొత్తిమీరను కూడా యాడ్ చేస్తే ఇంకా కొద్దిగా టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ని కూడా ఎంజాయ్ చేసేద్దాం. ఇంకా తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే ఆలస్యం. ఇక ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ డిన్నర్ గాను తీసుకోవచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది.